హలో అందరికీ, welcome to Madhu graceful bites. ఈరోజు మన ఛానల్లో మీకోసం సండే స్పెషల్ చికెన్ పలావ్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపిస్తున్నాను. చికెన్ పలావ్ అనగానే చాలా స్పైసీగా ఉంటుంది అనుకుంటున్నారు కదా, లేదు అండి. ఈరోజు నేను చేసేది కంప్లీట్గా డిఫరెంట్గా చేస్తున్నాను. చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా చాలా ఇష్టంగా తింటారు. దీంట్లో మనం ఎటువంటి కారం అనేది యాడ్ చేయకుండా నార్మల్ మసాలా వేసి పిల్లల లంచ్ బాక్స్లోకి కూడా కరెక్ట్గా సూట్ అవుతుంది. అంత టేస్టీగా ఉంటుంది ఈ చికెన్ పలావ్. ఇప్పుడు ఇది ఎలా ప్రిపేర్ చేయాలో, దీనికి ఏమేమి కావాలో ఇక్కడ నేను వీడియోలో క్లియర్గా చూపిస్తున్నాను, చూసేయండి. ముందుగా ఇక్కడ నేను వెజిటేబుల్స్ కట్ చేసుకున్నాను. క్యారెట్ తీసుకున్నాను, బీన్స్ తీసుకున్నాను, క్యాప్సికమ్, అలాగే ఆలు, పొటాటో, ఆనియన్స్ ఇలా నాకు నచ్చినవి తీసుకున్నాను. మీరు ఎలాంటి వెజిటేబుల్స్ అయినా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇక్కడ నేను బాస్మతి రైస్ని ఇలా నీట్గా కడిగి ఒక అరగంట సేపు నానబెట్టుకున్నాను. తర్వాత మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక టేబుల్ స్పూన్ వరకు మిరియాలు, నాలుగు లేదా ఐదు వరకు పచ్చిమిర్చి, ఒక కట్ట వరకు కొత్తిమీర, అలాగే సగం కట్ట వరకు పుదీనాని తీసుకున్నాను. ఇలా వీటిని మనము వాటర్ వేసుకొని మంచి పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. తర్వాత ఇక్కడ నేను చేసేది కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా మనం కుక్కర్ పెట్టేసుకొని ఆయిల్ని వేసుకొని దీంట్లోకి మనము బిర్యానీ మసాలా యాడ్ చేసుకోవాలి. అంటే మనం ఆకు వేసుకుంటున్నాను, షాజీరా, ఇలాచీ, లవంగం, దాల్చిన చెక్క, ఇలా వీటన్నిటిని వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పుదీనాది అలాగే కొత్తిమీర పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ వేసేసుకోవాలి. తర్వాత దీంట్లోకి కొద్దిగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా వీటన్నిటిని వేసుకొని మనం ఒక రెండు మూడు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని దీన్ని మనము బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా అంతా కూడా ఆయిల్లో మనకి చక్కగా ఫ్రై అయిపోవాలి. అప్పుడే మనకి పుదీనా అలాగే కొత్తిమీర టేస్ట్ అనేది చక్కగా తెలుస్తుంది. ఇప్పుడు ఇలా మనం ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ముందుగా కట్ చేసి పెట్టుకున్న కూరగాయలని వేసేసుకోవాలి. అంటే క్యారెట్ తీసుకున్నాను, టమాటో, బీన్స్, క్యాప్సికమ్, ఉల్లిపాయలు, ఇలా వీటిని తీసేసుకొని మనం దీంట్లో వేసేసుకోవాలి. ఇలా వీటిలో వేసుకొని మనం ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. మనం కూరగాయలన్నిటినీ కూడా మనం చక్కగా యాడ్ చేసుకుంటే పిల్లలు ఇలాంటి పలావ్స్లోనే మనం అన్నీ కూడా తినేయొచ్చు కదండి. ఇలా మీకు నచ్చిన వెజిటేబుల్స్ కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు. ఒక మూడు నిమిషాల వరకు కంప్లీట్లో ఫ్లేమ్లో వీటిని బాగా కుక్ చేసుకోవాలి. మూడు నిమిషాలైన తర్వాత దీంట్లోకి మనము నేను చికెన్ని ఇక్కడ పెరుగులో వేసుకొని నానబెట్టుకున్నానండి ఒక పది ఇరవై నిమిషాల వరకు. అప్పుడు మనకి చికెన్ అనేది చాలా సాఫ్ట్గా టెండర్గా వస్తుంది. ఇలా మనం పెరుగులో దీన్ని మనం నానబెట్టేసుకొని ఇలా మనం చికెన్ని దీంట్లోకి వేసేసుకోవాలి. ఇలా మనం చికెన్ని వేసేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా మిక్స్ చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి మనము నీట్గా కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసేసుకోవాలి. బియ్యంని వేసుకున్న తర్వాత దీంట్లోకి మనము ఒక గ్లాస్ బియ్యంకి ఒకటిన్నర గ్లాస్ వరకు వాటర్ అనేది పడుతుంది కుక్కర్లో చేసుకుంటే. మీరు నార్మల్గా వండుకుంటే ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వరకు నీళ్ళు అనేది పడుతుంది. తర్వాత దీన్ని మనం ఒక త్రీ విజిల్స్ వరకు వచ్చేంత వరకు మనము ఉడికించుకోవాలి. మూడు విజిల్లు వచ్చాక మనం ఓపెన్ చేసి చూస్తే ఎంతో టేస్టీ అయినా అలాగే సింపుల్ అయిన చికెన్ పలావ్ రెడీ అయిపోయింది. చాలా మైల్డ్గా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడు ఒకే రకమైన చికెన్ పలావ్ కాకుండా ఈసారి మీరు ఇలాంటి వెజిటేబుల్స్ వేసుకొని చక్కని టేస్టీ అయిన చికెన్ పలావ్ని ప్రిపేర్ చేసుకోండి. చూసారు కదా ఎలా ప్రిపేర్ చేయాలో, చాలా సింపుల్ కదా. మరి ఇంకెందుకు లేట్, ఈ సండేకి మీరు కూడా మీ ఇంట్లో ఈ చికెన్ పలావ్ని తప్పకుండా ట్రై చేయండి. మీరు ట్రై చేశాక మీకు ఎలా కుదిరిందో కూడా మా మధు గ్రేస్ఫుల్ బైట్స్ ఛానల్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ చికెన్ పలావ్ అవ్వగానే అయితే మేము వేడి వేడిగా సర్వ్ చేసుకున్నాము. మాకైతే చాలా నచ్చిందండి. ఎలాంటి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. ఈ చికెన్ పలావ్ ఇలా సింపుల్గా ఈజీగా తినేయచ్చు. అంత టేస్టీగా ఉంది. మనకి చాలా మైల్డ్గా చాలా టేస్టీగా కుదిరింది కదా. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching Madhu Graceful Bites. Like, share, subscribe.